చందా ఇవ్వలేదని 20 కుటుంబాలను బహిష్కరించిన ఘటన వెలుగులోకి వచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం వడ్డేరపురం గ్రామంలో గ్రామ పెద్దలు చెప్పిందే వేదం. బోర్డ్రాయ్ ప్రతిష్ఠించేందుకు ఒక్క కుటుంబానికి 3000 చెల్లించాలని పెద్దలు ఆదేశించారు. అంత చెల్లించలేమన్న 20 కుటుంబాలను ఊరి నుండి వేలేసి పెదరాయుడు తరహాలో మాట్లాడిన నిత్యావసర సరుకులు అమ్మిన వారికి కూడా 55,000 జరిమానా విధించింది. గ్రామ పెద్దలు నిర్ణయంతో ఏం చేయాలో పాలు పోగొట్టడం లేదని బాధితులు ఆవేదన చెందుతున్నారు.
మాది తెల్లపాలే నా పేరు. మా ఊళ్ళో మరి మా పెద్దలు బొడ్రాయి వేసుకుంటాం అంటున్నారు. అందరూ ఇంటింటికి 3000 ఇవ్వాలన్నారు. అయితే మమ్మల్ని కూడా వచ్చి అడిగారు. మేము దేవుణ్ణి నమ్ముకున్నాం అయ్యా, మేము చిన్నాన్న బాధపడి ఉన్నాం, మరి మేము దానికైతే ఇవ్వలేము, కానీ ఊళ్ళో ఏదైనా సమస్యలు వేయాలంటే మీరు అడగండి, మేము ఇస్తాం అన్నాం. లేదు కుదరదు, మీ బొడ్రాయికి ఇవ్వాల్సింది అన్నారు. లేదంటే మీరు ఇబ్బంది ఏం పెట్టండి, ఇబ్బంది పెట్టద్దు మమ్మల్ని, మేమైతే దానికైతే ఇవ్వన్నాం. లేదు అయితే మేము ఊళ్ళో నుంచి వెళ్ళేసేస్తాం అన్నారు. మమ్మల్ని ఊళ్ళో నుంచి మా ఇంటికి మా చుట్టాలు రానివ్వకుండా చేశారు. మమ్మల్ని కొట్లు కాడికి వెళ్ళనివ్వకుండా చేశారు. కొట్లు కాడ కిరాణా ఇవ్వకుండా చేశారు. మేము బయటికి వెళ్ళి కిరాణా చేసుకొని తింటున్నాం. ఈ రకంగా మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. మాకు న్యాయం చేయండి. రంగాపురం గ్రామం అన్నాం, మాది తెల్లపాలే నా పేరు. మా ఊళ్ళో మరి మా పెద్దలు బొడ్రాయి వేసుకుంటాం అంటున్నారు. అందరూ.
చందా ఇవ్వలేదని 20 కుటుంబాలను బహిష్కరించిన ఘటన వెలుగులోకి వచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం వడ్డేరపురం గ్రామంలో గ్రామ పెద్దలు చెప్పిందే వేదం. అయితే బోర్డ్రాయ్ ప్రతిష్ఠించేందుకు ఒక్కో కుటుంబానికి 3000 చెల్లించాలని పెద్దలు ఆదేశించారు. అంత చెల్లించలేమన్న 20 కుటుంబాలను ఊరి నుండి వేలేసి పెదరాయుడు తరహాలో మాట్లాడిన నిత్యావసర సరుకులు అమ్మిన వారికి కూడా 5,000 జరిమానా విధించింది. రైట్గా దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ ద్వారా అందిస్తారు. నవీన్, చెప్పండి.
బొడ్రాయి ప్రతిష్ఠించేందుకు చందా ఇవ్వలేదని 20 కుటుంబాలని గ్రామ బహిష్కరణ చేసిన ఘటన అయితే ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో అయితే వెలుగులోకి వచ్చింది. వివరాల ప్రకారం అశ్వారావుపేట మండలం వడ్డెరంగాపురం గ్రామంలో గ్రామస్తులందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ ఊర్లో అయితే ఒక బొడ్రాయి ప్రతిష్ట కార్యక్రమం అయితే గ్రామ పెద్దలు నిర్వహించేందుకు సన్నద్ధమైనట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆ గ్రామంలో మొత్తం 120 కుటుంబాలు ఉండగా 120 కుటుంబాలకు కూడా ప్రతి కుటుంబం నుంచి 3000 రూపాయలు ఈ బొడ్రాయి ప్రతిష్టకు సంబంధించి డబ్బులు ఇవ్వాల్సిందిగా గ్రామ పెద్దలు అయితే నిర్ణయించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ 120 కుటుంబాలలో 20 కుటుంబాల వరకు అన్యమతాలు క్రిస్టియన్స్ మతం తీసుకున్న వారిగా కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వీరు ఈ బొడ్రాయి ప్రతిష్టకు సంబంధించి మేము డబ్బులు ఇవ్వలేమంటూ గ్రామ పెద్దలకు చెప్పిన పరిస్థితులలో ఈ 20 కుటుంబాలను కూడా ఈ గ్రామం నుంచి అంటే వారి ఆ గ్రామంలో ఎవరు కూడా మాట్లాడొద్దంటూ మొదట్లో ఎవరు మాట్లాడొద్దంటూ ఆదేశాలు అయితే ఆ గ్రామ పెద్దలు జారీ చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ తర్వాత చిన్న చిన్నగా రోజు కూడా ఆ తర్వాత బంధువులు కావచ్చు పెళ్లిళ్లకు వీరందరినీ కూడా పిలవకుండా వీరందరినీ కూడా దూరం పెడుతూ వస్తున్నట్లుగా కూడా వారి ఆ బాధితులు అయితే వారి ఆవేదనను వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క అశ్వారావుపేట ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క బాధితుల్ని చిన్న అంటే ఈ గత కొద్ది రోజుల నుంచి ఎవరైతే నిత్యావసర వస్తువులు అమ్మినా కూడా నిత్యావసర వస్తువులు అమ్మిన వారిపై 5,000 రూపాయలు జరిమానా విధిస్తామంటూ కూడా ఈ గ్రామ పెద్దలు హుకుం జారీ చేసినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే వీరందరూ కూడా ఒకటే కులానికి సంబంధించిన ఈ 120 కుటుంబాలు కూడా ఒకటే కులానికి సంబంధించిన వారిగా అంటే మేమందరం చిన్నప్పటి నుంచి కలిసి ఉంటాం, వీరిపై కేసులు ఎందుకు అంటూ కూడా ఈ బాధితులు ఇప్పటి వరకు అయితే పోలీస్ స్టేషన్ కి అంటే కంప్లైంట్ వరకు అయితే పోలేదు. కానీ ఏదైతే నిత్యావసర వస్తువులు కూడా గ్రామంలో ఇవ్వద్దు అంటూ కూడా హుకుం చేయడంతో అక్కడ ఉన్నటువంటి చెల్లా దుర్గయ్య అనే వ్యక్తి అక్కడ అశ్వారావుపేటలో అయితే ఒక 5గురిపై అయితే కేసు నమోదు చేసినట్లుగా కూడా చూడొచ్చు. అంటే అక్కడ గ్రామ పెద్దలుగా చెప్పుకుంటున్నటువంటి పల్లపు అప్పారావు, గండికోట మహాలక్ష్మయ్య, పల్లెపు శ్రీను, డేరింగుల మల్లయ్య, గుంజి లక్ష్మయ్య ఈ 5గురిపై అయితే వీరు అంటే ఈ యొక్క 20 కుటుంబాలపై వీరు గ్రామ పెద్దలుగా పెత్తనం చెలాయిస్తున్నారంటూ కూడా ఒక ఫిర్యాదు చేసినట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ రోజులలో కూడా ఈ విధంగా గ్రామ బహిష్కరణ చేయడం ఏంటంటూ జిల్లా వ్యాప్తంగా ఒక చర్చ కూడా నడుస్తున్న పరిస్థితి. మొత్తంగా మనం కోరుకుంటే ఈ బాధితులు కోరుకునేది ఏదైతే గ్రామంలో గ్రామ బహిష్కరణ చేసిన దానిపై అధికారులు చర్యలు తీసుకోవాలని వీరు కోరుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. Sanjana.
Right, thank you for the updates Naveen.